Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. కింగ్ akkineni nagarjuna తన career ప్రారంభం నుంచి వైవిధ్యమైన సినిమాలు, విలక్షణమైన పాత్రల్లో నటిస్తూ టాలీవుడ్ ట్రెండ్ సెటర్గా నిలిచారు. కమర్షియాలిటీ వైపు పరుగులు తీయకుండా, ఎప్పుడూ ఒకే రకమైన ఇమేజ్కు పరిమితం కాకుండా కొత్తదనానికి ప్రాధాన్యతనిస్తూ ముందుకు సాగుతూ పాత్ బ్రేకర్ అనిపించుకున్నారు. ఎప్పటికప్పుడు విభిన్నమైన కథలు, ప్రయోగాత్మక సినిమాలు చేయడం సీనియర్ హీరోల్లో ఒక్క నాగార్జునకే చెల్లింది. తాజాగా నాగ్ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ముప్పై తొమ్మిదేళ్లు పూర్తి చేసుకున్నారు. ఈ సందర్భంగా కింగ్ నాగార్జునకు మన ఫిల్మీ బీట్ నుంచి కంగ్రాచులేట్ చేస్తూ ఫిల్మీ బీట్ అందిస్తున్న స్పెషల్ స్టోరీ. akkineni Nageswararao నట వారసుడిగానే కాకుండా టాలీవుడ్లో నటుడిగా, నిర్మాతగా, అన్నపూర్ణ స్టూడియోస్ అధినేతగా nagarjuna ఎన్నో సేవలు అందించారు. ఇండస్ట్రీ నాలుగు పిల్లర్లలో ఒకరిగా nagarjuna పేరు తెచ్చుకున్నారు. ఇక తండ్రి అప్పచెప్పిన సువిశాలమైన వ్యాపార సామ్రాజ్యాన్ని ఎంతో విజయవంతంగా విస్తరించారు నాగ్. మెకానికల్ ఇంజనీరింగ్ చదివిన nagarjuna పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విక్రమ్ చిత్రంతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. ఇప్పటి వరకు వందకి పైగా చిత్రాల్లో హీరోగా నటించారు nagarjuna. కెరీర్లో ఎన్నో మరపురాని విజయాలు అందుకున్నారు. nagarjuna హీరోగా మొదటి సక్సెస్ అందుకున్న సినిమా ఆఖరి పోరాటం. పన్నెండు సెంటర్లలో వంద రోజులు ఆడిన ఈ సినిమాలో నాగార్జునకు జోడీగా శ్రీదేవి నటించారు. తర్వాత మణిరత్నం దర్శకత్వంలో చేసిన గీతాంజలి సినిమా కూడా నాగ్కు మంచి హిట్ అందించింది. ఇంకా చెప్పాలంటే గీతాంజలి సినిమా నాగార్జునకు లవర్ బాయ్ ఇమేజ్ను తెచ్చిపెట్టింది. ఇక ఆ తరువాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రామ్ గోపాల్ వర్మ డైరెక్షన్లో ఆయన చేసిన శివ సినిమా ఒక ట్రెండ్ సెటర్. శివ సృష్టించిన చరిత్ర గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. అలాగే జానకిరాముడు, నిర్ణయం, కిల్లర్, రక్షకుడు, వారసుడు, hello brother, Govinda Govinda, criminal, Gharana Bullodu, Sisindri, Ninne Pelladata ఇలా పంతొమ్మిది వందల తొంభైవ దశకంలో వరుస విజయాలతో స్టార్ హీరోగా నాగ్ career దూసుకుపోయింది. మజ్ను సినిమాలో విషాద పాత్ర పోషించి అందరి ప్రశంసలు అందుకున్న nagarjuna తన తండ్రి నాగేశ్వరరావుతో కలిసి మొదటిసారిగా కలెక్టర్ గారబ్బాయి సినిమాలో నటించారు. ఇక రెండు వేలవ దశకంలోనూ రావోయి చందమామ, నువ్వొస్తావని, నిన్నే ప్రేమిస్తా, ఆకాశ వీధిలో, సంతోషం, మన్మధుడు, శివమణి, మాస్, సూపర్, కింగ్ వంటి తదితర చిత్రాలతో మెప్పించారు nagarjuna. రెండు వేల పద్నాలుగులో ఫ్యామిలీతో కలిసి ఆయన తీసిన మనం చిత్రం అక్కినేని వారి కుటుంబానికి ఎప్పటికీ ఒక తీపి జ్ఞాపకంగా మిగిలిపోతుంది.
Mass, class, romantic, comedy, action చిత్రాలతో పాటు భక్తిరస చిత్రాలతో కూడా ఆడియన్స్ను మెప్పించారు nagarjuna. ముఖ్యంగా దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు తీసిన అన్నమయ్య చిత్రంలో తన నట విశ్వరూపాన్ని చూపించారు. సినిమా చివరిలో వచ్చే అంతర్యామి అలసితి సొలసితి పాటలో nagarjuna యాక్టింగ్ చూస్తే ఇప్పటికీ ఆడియన్స్ కళ్లల్లో నీళ్లు తిరగాల్సిందే. ఇక ఆ తర్వాత చేసిన శ్రీరామదాసు, షిరిడి సాయి, జగద్గురు ఆదిశంకర లాంటి భక్తి చిత్రాల్లోనూ నాగ్ నటించి మెప్పించారు. అన్నమయ్య సినిమా చేసి మొదటిసారి రాష్ట్ర ప్రభుత్వం అందించే నంది అవార్డును గెలుచుకున్న nagarjuna ఆ సినిమాలో అన్నమయ్యగా తన నటనతో విమర్శకులను సైతం మెప్పించగలిగారు. దాని తర్వాత శ్రీరామదాసులో రామదాసు పాత్రను కూడా అంతే గొప్పగా పోషించి వావ్ అనిపించిన నాగ్ షిరిడి సాయి సినిమాలో సాయిబాబాగా నటించి అదే స్థాయిలో ఆకట్టుకున్నారు. ఇవి కాకుండా కింగ్ లాంటి కామెడీ సినిమాలతో పాటు రాజన్న లాంటి డిఫరెంట్ సినిమాలు, మాస్, శివమణి లాంటి మాస్ సినిమాలు, సోగ్గాడే చిన్నినాయన, ఊపిరి వంటి ఎమోషనల్ డ్రామాలు చేసి ఆడియన్స్ మనసులో సుస్థిర స్థానం సంపాదించుకున్న nagarjunanu చూసి ఈ తరం నటీనటులు ఎంతో నేర్చుకోవాల్సి ఉంది. కేవలం ఒక తరహా కథలకే పరిమితం కాకుండా ప్రతి జానర్లోనూ నాగ్ సినిమాలు చేసి మెప్పించారు. కేవలం హీరోగానే కాకుండా నిర్మాతగా, హోస్ట్గా కూడా nagarjuna మంచి పేరు సంపాదించారు.
nagarjuna వ్యక్తిగత జీవితం విషయానికి వస్తే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆయనకు లక్ష్మీ దగ్గుబాటితో వివాహం జరిగింది. హీరో వెంకటేష్కు ఆమె స్వయాన చెల్లెలు. వీరికి పుట్టిన సంతానమే అక్కినేని నాగచైతన్య. అయితే పెళ్లి జరిగిన ఆరేళ్లకే వీరు విడాకులు తీసుకున్నారు. ఇక ఆ తర్వాత రెండేళ్లకు పంతొమ్మిది వందల తొంభై రెండులో హీరోయిన్ అమలను nagarjuna ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరి కుమారుడే అఖిల్ అక్కినేని. అటు వెండితెరను ఏలుతూనే బుల్లితెరపై కూడా చెరిగిపోని ముద్ర వేశారు nagarjuna. రెండు వేల తొమ్మిదిలో యువ అనే సీరియల్ ద్వారా టెలివిజన్ నిర్మాతగా అరంగేట్రం చేశారు. అలాగే స్టార్ నెట్వర్క్ను విక్రయించక ముందు టెలివిజన్ ఛానల్ మా టీవీ ప్రధాన వాటాదారుడిగా నాగున్నారు. ఇక మీలో ఎవరు కోటీశ్వరుడు షోతో హోస్ట్గా కూడా తనదైన ముద్ర వేశారు నాగ్. ఈ షో మొదటి రెండు సీజన్లలో కూడా నాగార్జునే హోస్ట్గా వ్యవహరించారు. ఇక ఆ తర్వాత బిగ్ బాస్తో బుల్లితెరపై ఎంట్రీ ఇచ్చిన నాగ్ గత ఆరు సీజన్లుగా బిగ్ బాస్లో తన ప్రస్థానాన్ని కొనసాగిస్తున్నారు.
బిగ్ బాస్ షోకు హోస్ట్ చేయడం అంటే చిన్న విషయం కాదు. వంద రోజుల పాటు బిగ్ బాస్ హౌస్లో ఉన్న వివిధ మైండ్ సెట్స్కు అనుగుణంగా చాకచక్యంగా ఎవరినీ నొప్పించకుండా ఆడియన్స్ను మెప్పించడం అంటే కత్తి మీద సామనే చెప్పాలి. మరి ఈ విషయంలో nagarjuna హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యారనే చెప్పాలి. రెండు మూడు సీజన్లు మినహా మిగిలిన ఆరు సీజన్లలోనూ నిర్విరామంగా నాగే హోస్ట్గా కొనసాగుతున్నారు. ఇక ఇప్పుడు సీజన్ నైన్ కోసం నాగ్ సిద్ధమవుతున్నారు.
నటుడిగా విశేష ఆదరణ సంపాదించుకున్న నాగార్జునను ఎన్ కన్వెన్షన్ వివాదం ఎన్నో ఏళ్లుగా వెంటాడుతూ వస్తోంది. ఎన్ త్రీ రియాలిటీ ఎంటర్ప్రైజెస్ వ్యవస్థాపక భాగస్వామి అయిన nagarjuna మాదాపూర్లో మొత్తం పది ఎకరాల్లో ఎన్ కన్వెన్షన్ సెంటర్ను నిర్మించారు. అయితే తుమ్మిడికుంటలో చెరువును ఆక్రమించి nagarjuna ఈ ఎన్ కన్వెన్షన్ సెంటర్ను నిర్మించారని పలువురు ఫిర్యాదు చేశారు. చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో కన్వెన్షన్ నిర్మించారని ఫిర్యాదులు అందాయి. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై నాలుగున హైడ్రా అంటే Hyderabad disaster response and assets monitoring and protection authority N convention centre కొన్ని నిర్మాణాలను కూల్చివేసింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వ నిర్ణయం తెలుగు రాష్ట్రాల్లో అప్పట్లో సంచలనంగా మారింది. కింగ్ nagarjuna టాలీవుడ్ ఇండస్ట్రీలో సరికొత్త ప్రయోగాలకు నాంది పలికారు. కొత్త తరహా సినిమాలు చేయడంలోనూ, కొత్త దర్శకులను ఇండస్ట్రీకి పరిచయం చేయడంలోనూ ఎప్పుడూ ముందుంటారు nagarjuna. ఊపిరితో కొత్త ప్రయాణం ప్రారంభించిన కింగ్ nagarjuna దాన్ని మధ్యలోనే ఆపేసి మళ్లీ సోలో హీరో సినిమా చేశారు. రామ్ గోపాల్ వర్మను నమ్మి చేసిన ఆఫీసర్ అట్టర్ ఫ్లాప్ కావడంతో హీరోగా nagarjuna డౌన్ ఫాల్ ప్రారంభమైంది. మళ్లీ నిలబడడానికి కళ్యాణ్ కృష్ణ చేసిన బంగారాజును నమ్ముకోవాల్సి వచ్చింది. ఇక ఆ తర్వాత చేసిన రెండు సినిమాలు కూడా ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోవడంతో కింగ్ పరిస్థితి మళ్లీ ఇప్పుడు మొదటికి వచ్చింది.
ప్రవీణ్ సత్తారుతో చేసిన the ghost, dance master Vijay బెన్నీని డైరెక్టర్గా పరిచయం చేస్తూ చేసిన మలయాళ రీమేక్ మూవీ నా సామిరంగా కూడా పెద్దగా ఫలితాన్ని ఇవ్వలేకపోయాయి. దీంతో మళ్లీ ట్రాక్ మార్చిన nagarjuna కథను మలుపు తిప్పే కీలక పాత్రలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం మొదలుపెట్టారు. అలా nagarjuna ఇప్పుడు రెండు క్రేజీ ప్రాజెక్టులు చేస్తున్నారు. అందులో ఒకటి కుబేరా కాగా రెండవది కూలీ. కుబేరాలో ధనుష్ హీరో అయితే శేఖర్ కమ్ముల దర్శకుడు. ఈ సినిమాను శేఖర్ కమ్ముల కోసం అంగీకరించారు nagarjuna. తనతో ఉన్న సాన్నిహిత్యం, తన మేకింగ్ స్టైల్ నచ్చడం వల్లే ఈ మూవీలో నటించడానికి ముందుకొచ్చారు nagarjuna. ఈ మూవీ జూన్ ఇరవైన భారీ స్థాయిలో పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కాబోతోంది. ఇందులో నాగ్ కోటీశ్వరుడుగా కనిపించనున్నారు. ఓ బిచ్చగాడికి ధనవంతుడికి మధ్య సాగే సమరం నేపథ్యంలో ఈ సినిమా ఉండనుందని ఇన్సైడ్ టాక్. ఈ మూవీ తరువాత నాగ్ కీలక పాత్రలో నటిస్తున్న భారీ యాక్షన్ డ్రామా కూలీ. ఇందులో super star Rajinikanth hero, Lokesh Kanagaraj దర్శకుడు. ఈ ప్రాజెక్టును నాగ్ అంగీకరించడానికి మొదటి కారణం రజనీకాంత్ అయితే రెండవ కారణం తన క్యారెక్టర్ నచ్చడం. ఇందులో నాగ్ను లోకేష్ కనకరాజ్ స్టైలిష్ గా ప్రజెంట్ చేస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే విడుదలైన గ్లింప్స్ అక్కినేని అభిమానులను ఖుషి చేశాయి. భారీ తారాగణం నటిస్తున్న ఈ మూవీని ఆగస్టు పద్నాలుగున పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేయబోతున్నారు.
nagarjuna నటుడిగా, నిర్మాతగా కలిపి ఇప్పటి వరకు తొమ్మిది నంది పురస్కారాలు, మూడు దక్షిణాది ఫిలింఫేర్ పురస్కారాలు, రెండు జాతీయ చలనచిత్ర పురస్కారాలు అందుకున్నారు.
పంతొమ్మిది వందల తొంభైలో శివ సినిమాకు గాను ఉత్తమ నటుడిగా నంది పురస్కారం అందుకున్నారు nagarjuna.
పంతొమ్మిది వందల తొంభై ఏడులో నిన్నే పెళ్లాడతా సినిమాను నిర్మించినందుకు గాను తెలుగులో ఉత్తమ చిత్రంగా జాతీయ చలనచిత్ర పురస్కారం అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అన్నమయ్య సినిమాలో నటించినందుకు జాతీయ స్థాయి ప్రత్యేక జ్యూరీ అవార్డు అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో నిన్నే పెళ్లాడతా సినిమాకు కుటుంబ సమేతంగా చూడదగ్గ సినిమాగా నంది పురస్కారం దక్కింది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో అన్నమయ్య సినిమాకు ఉత్తమ నటుడిగా నంది పురస్కారం అందుకున్నారు nagarjuna. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రేమకథ సినిమాకు మూడో అత్యుత్తమ చిత్రంగా నంది అవార్డు దక్కింది. రెండు వేలవ సంవత్సరంలో యువకుడు సినిమాకు నంది ప్రత్యేక జ్యూరీ పురస్కారం దక్కింది. రెండు వేల రెండులో మన్మధుడు సినిమాకు గాను ఉత్తమ చిత్రంగా నంది పురస్కారం దక్కింది. రెండు వేల రెండులో సంతోషం సినిమాకు గాను ఉత్తమ నటుడిగా నంది పురస్కారం అందుకున్నారు nagarjuna. రెండు వేల ఆరులో శ్రీరామదాసులో ఉత్తమ నటుడిగా నంది పురస్కారం అందుకున్నారు nagarjuna. రెండు వేల పదకొండులో రాజన్న సినిమాకు ద్వితీయ ఉత్తమ చిత్రంగా నంది అవార్డు దక్కింది.
కింగ్ nagarjuna ఇప్పుడు తన వందవ సినిమాకు శ్రీకారం చుట్టబోతున్నారు. దీనికి తమిళ దర్శకుడు పా కార్తిక్ దర్శకత్వం వహించనున్నాడని, దీనికి కింగ్ హండ్రెడ్ అనే టైటిల్ను కూడా పరిశీలిస్తున్నారని ఇన్సైడ్ టాక్. ఈ విషయాన్ని పక్కన పెడితే కింగ్ తన వందవ సినిమా తరువాత మళ్లీ కొత్త దారిలోనే వరుస క్రేజీ ప్రాజెక్టులు చేస్తారా లేక సోలో హీరో సినిమాలకే ప్రాధాన్యతనిస్తారా అన్నది వేచి చూడాల్సిందే. ఇక ఇది వాల్టి కింగ్ nagarjuna స్పెషల్ స్టోరీ. మరో స్పెషల్ స్టోరీతో మీ ముందుకొస్తా. Until then keep watching Filmibeat. This is Anusha signing off.